హాయ్, హలో, నమస్తే, welcome to Krunch T V. నేను మీ ప్రసన్న. ఇవాళ నేను ప్రసన్న కాదండి, ఒక పేరు మార్చుకుంటున్నాను. నా పేరు యాంతోని.
దేంతోని
దేంతోని కాదు, <laughs> యాంతోని, దాంతోని దీంతోని కాదు, యాంతోని. ఇప్పుడే మీకు అర్థమైపోయింది కదండి, ఒక సెన్సేషన్ ఫాదర్ అని చెప్పొచ్చు. బొమ్మరిల్లు ఫాదర్ లాంటి సీరియస్ ఫాదర్ని చూస్తున్న మనము tillu square లాంటి ఫాదర్స్ కూడా ఎంతో కూల్గా ఉండే ఫాదర్స్ కూడా మనకున్నారు. ఫాదర్ క్యారెక్టర్కి ఒక ట్రెండ్ సెట్టర్ అని చెప్పారు మన muralidhar goud గారు. ఇవాళ మనతో ఉన్నారు. చాలా మాటలు మాట్లాడదాం సార్ తోటి.
అట్లుంటుంది మనతోని.
ఇండస్ట్రీలో మీకు ఒక మార్క్ సెట్ చేసుకోవాలి,
నిలబడాలి అని అనుకున్నాను. మంచి మంచి పాత్రలు పోషించాలి, మహామహానటుల వాళ్ళ యొక్క జీవన గమనాన్ని, వాళ్ళ యొక్క జీవిత గమనాన్ని, వాళ్ళ యొక్క శైలిని, వాళ్ళ యొక్క వాళ్ళు ప్రయాణం చేసిన పద్ధతుల్ని అవన్నింటిని కూడా నేను ఆకలింపు చేసుకొని వాటి నుంచి నేను పాఠాలు నేర్చుకుంటూ ఆ ఆ దిశగా ప్రయాణం చేసి వాళ్ళలాగా ఉండాలని కోరుకోను కోరుకు
అంటే గొప్ప వాళ్ళని ఒక ఇన్స్పిరేషన్గా,
గొప్ప నటుడు అని అనిపించుకోవాలని. అంటే అత్యాశ కాదు అది, నా నా ఫీలింగ్ అది, నా ఫీలింగ్. అలాగని అనుకున్నాను. అవకాశం ఇస్తే ఎంతటి పాత్రైనా చేస్తాను సార్, ఎలాగైనా చేస్తాను సార్ అని చెప్పేసి అని ఆఫీసులోకి వెళ్ళి ఆడిషన్స్ ఇచ్చినప్పుడు పెద్ద ఆఫీసులో మనకి ఎంట్రీ ఉండేది కాదు. I mean నాకు ఎంట్రీ ఉండేది కాదు. పెద్ద ఆఫీసులోకి వెళ్తే కింద కింద ఆఫీసులోనే ఆఫీస్ ఎంట్రన్స్లోనే ఎవరో ఒకరు ఉండేవారు. ఫోటో ఇచ్చి చూసేసి సరేనండి ఏదంటే పిలుస్తాము అని చెప్పేసి అనేవాళ్ళే. చిన్న సినిమాలకి వెళ్తే, చిన్న బడ్జెట్ సినిమాలకి అవి వస్తాయి రావో తెలియదు. పాపం కొంతమంది నిర్మాతలుగా మారి సినిమా తీద్దాము కొంత పెట్టుబడి పెట్టి అని చెప్పేసి అని ముందుకు వస్తున్న వాళ్ళు ఈ కాస్టింగ్ కాల్ అని చెప్పేసి అని పిలిస్తే ఆశపడి వెళ్ళేవాళ్ళం. నేను, నా లాంటి చాలామంది కళాకారులు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ చాలా ఉంటాయి ప్రసన్న గారు, ఈ సినిమా రంగంలో ఏం జరుగుతుందో, ఎలా జరుగుతుందో, ఏది నమ్మచ్చో ఏది నమ్మకూడదో, ఎవరి నమ్మాలో ఎవరు నమ్మకూడదో
ప్రతిదీ ఒక లెసన్.
ప్రతిదీ ప్రతి క్షణము అనుమానమే. కానీ అది ఏదేమైనా కూడా అతను తీస్తాడో తీయడో తెలియదు. అతని ముందు నా నటన ప్రదర్శించాలి. ఆడిషన్ అంటే అంతే కదా, అతని ముందు నా నటన ప్రదర్శించాలి.
అవునవును.
ఏమో నా అదృష్టం బాగుంటే. అంటే ఇంకొక ఆశ ఏమిటంటే, ఇప్పుడు మనం ఆఫీస్కి వెళ్ళామనుకో, అక్కడ మన ఫోటో ఒకటిస్తాం. ఆ ఫోటో ఇస్తే ఆ ఫోటో ఆ ఆఫీసులోనే ఉంటుందా వేరే ఆఫీసులో కూడా వెళుతుందా అన్నది మనకు తెలియదు. వెళుతుంది అని మాకు అనిపించేది. ఎలాగంటే ఏనాడు ఆ ఆఫీస్కి వెళ్ళకుండా, ఆ ఆఫీస్ ఎక్కడో కూడా మాకు తెలియకుండా ఉన్న పరిస్థితుల్లో అక్కడి నుంచి ఒక కాల్ వచ్చింది అనుకో, ఏమండి మీకు రేపు షూటింగ్ ఉందా, రేపు మీ పరిస్థితి ఏమిటి, రేపు మీకు షూటింగ్ ఉంది మా సినిమాలో అంటే ఆశ్చర్యపోయేవాళ్ళు. అరే ఈ సినిమాకి మనం ఎప్పుడు పోలేదు అంటే మా అభి నా నేనుగా నాలాంటి వాళ్ళ అభిప్రాయం ఏంటంటే, మనం ఆ ఆఫీస్కి పోయి అక్కడ వాళ్ళని కలిసి వాళ్ళకి ఫోటో ఇచ్చేసి మనం ఎక్స్పెక్ట్ చేస్తుంటే కాల్ వచ్చిందంటే వాళ్ళు వాళ్ళు మనకు అవకాశం ఇచ్చారని అనుకుంటాం. కానీ ఏ మాత్రమూ తెలియని ఆఫీస్ నుంచి అవకాశం వస్తే ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది అని అనుకుంటే ఈ ఫోటోలు తిరుగుతాయని నాకు అర్థమైంది. చిన్న కంపెనీల సినిమాలకి వెళ్ళేవాళ్ళం. వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక ఒక టేబుల్ ఉంటుంది, అక్కడ ఒక మనిషి కూర్చొని ఉంటాడు, బయ బయట మేనేజర్ లాంటి ఒక వ్యక్తి ఉంటాడు. ఏంటంటే ఇట్లా మీరు ఇక్కడ ఈ సినిమా ఆఫీస్ అయినా సరే, టౌన్ సినిమా ఆఫీస్ ఎప్పుడు సార్ మీ సినిమా అంటే, సపోజ్ ఇది జూన్ అనుకో, జూలైలో స్టార్ట్ అవుతుందండి అని అంటారు. అవునా సార్, మరి క్యారెక్టర్స్ ఏమన్నా ఉన్నాయా సార్? లోపల డైరెక్టర్ గారు కలవండి వెళ్ళండి అని చెప్పేసి అంటే అదృష్టవశాత్తే అది డైరెక్టర్ని కలవటం అంటే.
హ్మ్. హ్మ్. హుహు.
ఎందుకంటే పెద్ద సినిమాలో మనకు అవకాశం లేదు, మనం ఆఫీస్లో ఎంట్రన్స్ దగ్గరే ఆగిపోతాం.
అవును. మేనేజర్స్ దగ్గరే ఆగిపోతారు.
మేనేజర్ కూడా కాదు, అక్కడ ఒక చిన్న అసిస్టెంట్ డైరెక్టరు కొత్తగా అప్రెంటిస్లు వచ్చిన వాళ్ళని పెడతారు.
ఆ!
ఈ వీళ్ళ తాకిడి తట్టుకోలేక, అంటే వాళ్ళ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా కరెక్టే.
ఓకే. అవునవునులే. హ్మ్. హ్మ్.
రోజు వందలాది మంది వందలాది మంది వచ్చి ఫోటోలు ఇచ్చిపోతుంటే వాళ్ళు ఎక్కడ పెట్టుకుంటారు?
ఎంతోమంది వస్తూ ఉంటారు.
అందుకని వాళ్ళని కాదనలేక, ఆ బాధ వాళ్ళు భరించలేక అక్కడ ఒక అడ్డుకట్ట పెడతారు.
హ్మ్.
వచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి అందరికి తీసుకోండి, మనకి ఏమైనా అవసరం అనుకుంటే ఫోటోల నుంచి ఏరుకుందాం. ఎందుకంటే ప్యాడింగ్ ఆర్టిస్టులు అందరూ సెలెక్ట్ అయిపోయి ఉంటారు, మెయిన్ మెయిన్ క్యారెక్టర్స్ అందరికీ వెళ్ళిపోయి ఉంటాయి.
హ్మ్.
ఈ చిన్న చితక ఏవో పార్టీ క్యా నిలబడే క్యారెక్టర్స్, ఒక డైలాగ్ ఉన్నది, ఆ డైలాగ్ కూడా కొంచెం మంచి వ్యక్తిని మంచి పర్ఫార్మర్తో చెప్పిద్దామని అనుకున్నప్పుడు ఆ ఫోటోలు వెతుకుతారు.
బ్యాక్‌గ్రౌండ్‌లో నిలబడ్డము. హ్మ్. ఓకే. ఓకే.
అంతవరకు ఆ ఫోటోలకు గతి గతి ఉండదు.
ఓకే. హ్మ్.
లోపల డైరెక్టర్ గారు ఉన్నారు, వెళ్ళండి అని అంటే వెళ్తాం.
హ్మ్.
వెళ్ళిన తర్వాత అక్కడ చెప్పండి సార్, అక్కడ మర్యాదలు బాగుంటాయి వడతి అంటే వాళ్ళు మరి ఏమైతే తెలియదు కానీ చెప్పండి సార్, నేను ఆర్టిస్ట్ సార్, నా పేరు ఫలానా సార్, నమస్కారం సార్, ఇది సార్ నా ఫోటో ఇది సార్, కూర్చోండి కూర్చోండి.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు ఏం చేశారంటే మీరు ఏం చేస్తున్నారు సినిమాలు? ఏం చేస్తున్నాం మనం? ఏం లేవు ఏం లేవు సార్, ఇంతవరకు అయితే ఏం చేయలేదు సార్, చేసినవి కూడా ఒక చిన్న చిన్న చేశారు.
ఏం లేవు.
మీరేమైనా అవకాశం ఇస్తే మీ దాంట్లో చేయడం సార్, ఏదైనా పాత్ర ఇస్తే చేయడం. చిన్న బడ్జెట్ సినిమా అండి మాది, చాలా చిన్న బడ్జెట్ సినిమా అంటే మీనింగ్ ఏంది?
అంటే మీకు పేమెంట్ ఏమి ఉండకపోవచ్చు అని. హ్మ్.
పర్లేదు సార్, తప్పదు కదా మనం చేయలేదు కానీ తప్పదు కదా మనకు.
అయినా చేసారా సార్ అన్నీ కొన్ని? తప్పదు. హ్మ్.
ఫస్ట్ మనము కనిపించాలి అంటే మనకు పాత్ర రావాలి, పాత్ర రావాలి అని అంటే డబ్బులు అడిగితే ఎవరు ఇస్తారు?
కనిపించాలి. తెలియాలి అందరికి. పాత్ర. హ్మ్.
ఎవరికి అట్లా.
హ్మ్. హ్మ్.
సరే డబ్బుల విషయం కాదు కానీ చిన్న బడ్జెట్ సార్ అంటే పర్లేదు సార్ చేస్తాను. జూలైలో స్టార్ట్ అవుతుందండి, పర్లేదు సార్. సరే ఒక రెండు మూడు క్యారెక్టర్లు ఉన్నాయండి, ఒక రెండు మూడు క్యారెక్టర్లు ఉన్నాయి, ఆ రెండు మూడు క్యారెక్టర్లు ఏదో ఒక క్యారెక్టర్ చేద్దాం మీకు అంటే నేను వెతుకుతుంటాను అనమాట.
ఓకే. ఓకే.
నేను ఊరికే వదిలేదు అటు ఇటు.
అవునవునులెండి. వాళ్ళలా చూస్తారు. ఆ!
రెండు మూడు క్యారెక్టర్లు ఉన్నాయండి, రెండు మూడు క్యారెక్టర్లు ఏదో ఒక క్యారెక్టర్ చూద్దాము.
హ్మ్.
ఒకటి ఇది ఉన్నది, ఒకటి అది ఉన్నది, ఒకటి అది ఉన్నది, ఈ మూడుటల్లో మీకు ఏదో ఒకటి చేద్దాంలేండి, చేద్దాం సార్.
హ్మ్.
ఆడిషన్ ఇస్తారా? ఆడిషన్ తీసుకోండి సార్.
హ్మ్.
ఆడిషన్ ఇస్తారని అని అడుగుతాడు, ఆడిషన్ తీసుకోండి. మనం ఆడిషన్ ఇవ్వాలి కదా, ఎందుకంటే బొమ్మ చూస్తే ఏముంటుందో తెలియదు కదా,
ఇవ్వాలి. ఆ! తెలీదు. ఫోటో చూసాక చెప్పలేరు గదా! మీరు చెప్పలేరు.
చెప్పలేము కదా.
ఆ!
ఇంకా కొంతమంది అది ఏమొద్దులే కానీ ఎప్పుడో నైన్టీన్ సెవెంటీ టూ ఫోటోలు కూడా ఇస్తారు కొంతమంది.
హ్మ్. <chuckles> చిన్న పాస్‌పోర్ట్ సైజ్ ఫోటోలు.
No no big size, even post card size, post card size photo అయినా కూడా ఇప్పుడు నేను ఎప్పుడో ఇరవై ఏళ్ళ క్రితం ఫోటో ఇస్తే వాళ్ళు అరే ఇతను ఒక స్కూల్ టీచర్ క్యారెక్టర్కి ఇతను ఆ లెక్చరర్ క్యారెక్టర్కి ఇతను బాగుంటాడు పిలిపించండి అని అంటే నేను పోయేటప్పుడు తెల్ల మీ తెల్ల మీసాలు, తెల్ల గడ్డాలు, తెల్ల జుట్టు పెట్టుకొని అక్కడికి పోతే అతన్ని కదా మనం పిలువన్నది, అతనే ఇతను సార్ అంటారు.
ఆ! బిగ్ సైజు పాత ఫోటోలు. ఆ! ఆ! ఆ!
ఈ ఈ లుక్ బాగుంది, ఇతను బాగానే ఉంటాడు అని చెప్పేసి అనుకుంటే, ఇది ఎప్పటిదో ఫోటో అని డౌట్ వచ్చి వాళ్ళకి, ఎందుకైనా మంచిదని ఒక present look as of now ఒకటి తీసుకొని పంపించండి సార్ అని అడుగుతారు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా పంపిస్తారు. ఆడిషన్ తీసుకోండి సార్ అంటే తీసుకున్నాను. చెప్తున్నా ప్రసన్న, ఇటువంటి ఆడిషన్స్ నేను ఒక ఎనిమిది పది ఇచ్చి ఉంటా.
హ్మ్. ఎనిమిది పది.
ఎనిమిది పది ఎక్కువ. ఇక ప్రతి వాడి ఆ తర్వాత నాకు అర్థమైపోయింది, వీడు టైంపాస్కు చూస్తున్నట్టున్నాడు బాబు నన్ను అని.
హ్మ్. హ్మ్. ఓకే. తిరగడం.
మనమేమో పాత్రలో లీనమైపోయి ఆ పాత్రను అర్థం చేసుకొని, ఈ పాత్ర వాడు మనకి ఇస్తాడు, అతను మనకిస్తాడు, మనకే ఇవ్వాలి, అతను మనకే ఇవ్వబడాలి అనే కాన్ఫిడెన్స్తోని పూర్తి శ్రమతోని మనం చేస్తాం.
హ్మ్. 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 హ్మ్.
అట్లా నేను ఆడిషన్స్ ఇచ్చినప్పుడు ఏ ఆడిషన్ ఇచ్చినా కూడా వాళ్ళు ఇంప్రెస్ అయ్యారు, ఆశ్చర్యపోయారు. అంతటి పర్ఫార్మెన్స్ నేను చూపించేవాడిని.
హ్మ్. హ్మ్.
నేను పూర్తిగా పర్ఫెక్ట్గా చేసేవాడిని అనమాట. అట్లా చేస్తూ చేస్తూ వెళ్ళిపోతున్న సందర్భంగా ఈ ప్రయత్నాల్లో భాగంగా సినిమాల్లో అవకాశాలు వచ్చినాయి.
హ్మ్. మీకు బ్రేక్ పాయింట్ ఏదంటే ఏది చెప్తారు సార్? ఏ సినిమాలో ఏ క్యారెక్టర్ వల్ల మీకు మంచి గుర్తింపు వచ్చింది, అది మీకు బ్రేక్ పాయింట్ అంటారు మీ కెరియర్‌కి?
నా పేరేంటి?
Muralidhar గారు.
ఇంకా ఇప్పుడు మీరు నాకు పరిచయం కాబట్టి మాట్లాడుతున్నారు, అది కాకముందు
ఆ! అది కాకముందు Tillu father అనేవారు. అంతే. అదేనా బ్రేక్ పాయింట్? ఆ!
dj Tillu father
దాని తర్వాతేనా balagam?
అంతే.
ఆ! ఓకే.
అంటే బలగంకు దీనికి సంబంధం లేదు.
అవును.
డీజే టిల్లును చూసి వీళ్ళు బలగంలో వేషం ఇచ్చింది కాదు.
ఆహా!
dj Tillu కంప్లీట్ అయిపోయి రిలీజ్ దశకు ఉన్న రోజుల్లో balagam స్టార్ట్ అయింది. అందుకే వేణు నన్ను, మా తమ్ముడు వేణు అనేవాడు, అన్న ఈ సినిమా నీకు జీవితంలో గుర్తుండిపోయే సినిమా, మంచి బ్రేక్ ఇచ్చే సినిమా అవుతుంది అన్న అనే అవుతుంది అన్న అని అనేవాడు, లేకుంటే అవుతుంది సార్ అని అనేవాడు.
హ్మ్. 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 హ్మ్.
కానీ dj Tillu అంతకన్నా ముందు రిలీజ్ అయింది.
హ్మ్. బట్ Tillu అనేది పేరు పడు.
Tillu అని పేరు వేణు అంటున్నాడు, మిస్ అయిందన్న నా సినిమా కన్నా నీ డీజే టిల్లే మిస్ వచ్చిందన్న నీకు, అసలు balagam రావాలి అంటే అతనికి వేణుగారికి నా మీద ఒక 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 ఇంప్రెషన్.
ఆ! ఇప్పుడు bhagavanth kesari bala krishna గారితో వర్కింగ్ ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉంది? ఆయన ఎందుకంటే ఆయన పవర్ కానివ్వండి, ఆయన యాక్టివ్‌నెస్ కానివ్వండి, ఎక్కడ చూసినా కూడా మాకు ఆ Vibrations అనేవి తెలుస్తుంటాయి. మీరు సెట్లో ఆయనతో యాక్ట్ చేసినప్పుడు కానీ, వర్క్ చేసినప్పుడు కానీ ఎలా అనిపించింది మీకు?
Vibrations అంటే గుర్తొచ్చినాయి, ఆయనతో నాకు కూడా Vibrations వచ్చినాయి.
<laughs>
ఆయన చూస్తే షివరింగ్ స్టార్ట్ అయ్యేది,
భయమై భయమేసిందా?
ప్రేమను తట్టుకోలేక ప్రేమ తట్టుకోలేక.
ఆ? ప్రేమ తట్టుకోలేక. ఓకే.
ఏమో పెద్ద ఆయన, ఆయనేమో నూట ఎనిమిది సినిమాల కథానాయకుడు, మనమేమో ఒకటి రెండో మూడో నాలుగో చేసినాం అప్పటికి, పైగా ఊరు పేరు లేని వ్యక్తిని నేను, అంతే కదా.
ఆ! అదేగా. హ్మ్. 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 హ్మ్.
కానీ ఎప్పుడైనా కూడా మనల్ని మనం ఏదో ఎప్పుడు మనల్ని మనం గుర్తుపెట్టుకోవాలి, మనల్ని మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, శాశ్వతం కాదన్న సంగతి కూడా గుర్తుపెట్టుకోవాలి.
అవునవును. హ్మ్. హ్మ్.
మా వేణు తమ్ముడు వేణు లెఫ్ట్ హ్యాండ్ మీద ఒకటి పచ్చబొట్టు పొడిపించుకున్నాడు, నథింగ్ is permanent. అట్లా నూట ఎనిమిది సినిమాల కథానాయకుడు నందమూరి బాలకృష్ణ గారు ఒక అగ్రశ్రేణి నటుడు. మరి ఆయన సినిమాలో మనకు ఒక అవకాశం రావడమే గొప్ప విషయం, అందులో ప్రధాన పాత్ర పోషించడం ఇంకా మరి గొప్ప విషయము.
అవునవును. హ్మ్.
దాన్ని నన్ను ఆయన యాక్సెప్ట్ చేయటం ఆయనకు తెలియకుండా నాకు పాత్ర రాదు కదా.
హ్మ్.
ఇవన్నీ దైవ సంకల్పితాలు ప్రసన్న గారు. అన్న Muralidhar గారు ఎప్పుడూ లేదండి ఆయన సభాముఖంగా లేకుంటే ప్రజలకు ఏమన్నా I mean some other పర్సన్స్కు చెప్పాలి అని అంటే Muralidhar గారు అని అన్నడేమో తెలియదు నాకు, కానీ నన్ను ప్రత్యక్షంగా ఉన్నప్పుడు మాత్రం అన్నానే పిలిచేవారు.
హుహు. హ్మ్. ఓహ్!
ఎస్, అంతే. అందుకే నేను <laughs> ఆయన అంటే చాలా ఇష్టం నాకు. మనం ప్రేమించిన వ్యక్తిని మనము గౌరవించాలి, కాపాడుకోవాలి.